The honourable ministers ముందు ఒక గారిని.
నేను ఇన్ఛార్జిగా కూడా ఉన్నా కాబట్టి మరి అక్కడ వచ్చేటువంటి రకరకాల సమస్యలు ఉన్న దృష్ట్యా ఫారెస్ట్ వాళ్ళతోటి మరి సోదరిమణి సురేఖక్క గారిని ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేయాలి, మాకు మా వాళ్ళందరితో ఫారెస్ట్ అధికారులు కానీ మన ఎమ్మెల్యేస్ తోటి కానీ ఒకసారి ఇంటరాక్ట్ అయ్యి ఇక్కడ స్థాయిలో పరిష్కరించేటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కొంత పరిష్కరించుకుంటే బాగుంటుందని చెప్పడంతో మరి ఈరోజు టైం ఇచ్చి టైం ప్రకారం మీటింగ్ ఆర్గనైజ్ చేసి సంబంధిత అధికారులందరినీ కూడా ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా సురేఖక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చేసేది ఏంటంటే ఇది కాదు అని కాకుండా మీరు ఒక పాజిటివ్ అప్రోచ్ తోటి అయితే కొన్ని సాల్వ్ అయ్యేటువంటి మన దగ్గర మీ స్థాయిలో, జిల్లా స్థాయిలో, స్టేట్ ప్లేస్లో అన్ని నేషనల్ అనేసరికి ఏ ఒక్క అడుగు కూడా ముందు పడినటువంటి పరిస్థితి ఉంది. మీకు అందరూ తెలుసు, సమాజం చాలా స్పీడ్గా డెవలప్ అవుతుంది, పరిగెత్తుతా ఉంది. కానీ దానికి ఈక్వల్గా కాదు, కనీసం దాంట్లో 10% కూడా అటవీ గ్రామాల నుంచి ప్రజలు ఆ స్థాయిలో కమ్యూనికేషన్ కనెక్టివిటీ లేక మరి వెనుకబడిపోతున్నారు. కాబట్టి అవి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, కనీసం హాస్పిటల్ కట్టించుకోలేకపోతున్నాం, ఒక స్కూల్ కట్టించుకోలేకపోతున్నాం, ఒక ఇల్లులు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు వస్తే అవి కూడా ఆగిపోతా ఉన్నాయి, లేదా ఆల్రెడీ రోడ్డు ఎగ్జిస్టెడ్ రోడ్ ఉన్నది దాని మీద ఒక మళ్ళీ రిపేర్స్ చేసుకోలేకపోతున్నాం. ఇట్లాంటి అయినా కూడా మీరు సహకరించే విధంగా ఉండాలని, అదేవిధంగా సంబంధిత మంత్రివర్యులు సోదరిమణి సురేఖక్క గారు కూడా కొంత ఈ రెండు ప్రాంతాలు ముఖ్యంగా ఇక్కడ వైల్డ్ లైఫ్ అనేది కూడా మాకు చాలా క్రిటికల్గా ఉన్నది. నాకు కూడా మొత్తం ఎక్కువ ఏటూరు నాగారం కానీ పాకాల కొత్తగూడ మండలం కానీ అంతా వైల్డ్ లైఫ్ దాని కింద రావడంతో కనీసం మొన్న ఒక హాస్పిటల్ వచ్చింది, హాస్పిటల్ కూడా మేము కట్టించుకోలేని పరిస్థితి, మండల హెడ్ క్వార్టర్. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇక్కడ డెవలప్ కావాలంటే చాలా కష్టం అవుతుంది. అటు ఆసిఫాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, నిర్మల్ కానీ, ఉట్నూరు సైడ్ కానీ, లేదా ఫారెస్ట్ ఏరియా దాదాపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంతా కూడా ఫారెస్ట్ కిందకి వస్తుంది. తర్వాత ఇంకా నైట్ పూట జర్నీలు, ఇప్పుడు ఏదైనా ఆపద ఉంటుంది, అంబులెన్స్ పోవాలి, లేదా ఏదైనా లేటుగా వస్తుంటారు, అట్లాంటివి కూడా బ్రేక్ పడడంతో ప్రజలు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు ఆ చెక్ పోస్టుల కాడ. ఇలాంటి కొంచెం మినిమం హ్యుమాని మనము కొద్దిగా అధికారులు ఓకే పెద్ద పెద్ద వాళ్ళు ఆక్రమించుకున్న భూములు 20, 50 ఎకరాలు, 100 ఎకరాలు, 30 ఎకరాలు అట్లా ఉన్నాయేమని ఉంటే మనము ఆలోచన చేద్దాం తప్పకుండా. అది ఎవరిని అంటే ఫారెస్ట్కి ఇబ్బంది కలగకుండా, కానీ కనీసం ట్రాన్స్పోర్టేషన్, పబ్లిక్ మినిమం నీడ్స్ అది అయినా మనము కనీసం ఇచ్చుకునేటట్టుగా పర్మిషన్ ఇచ్చేటట్టుగా మీరు ఈ మీటింగ్ ద్వారా మంత్రి గారు వారందరినీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారని నేను కోరుకుంటూ ఇప్పుడు మేడం సురేఖ.
అందరికీ నమస్కారం. ముందుగా సీతక్క గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, డిఎఫ్ఓస్, అదేవిధంగా ట్రైబల్స్ ప్రాబ్లం అవుతా ఉంది. నేటువంటి ఒత్తిడి అది, కానీ మనకు కొన్ని ఆపడం వలన అక్కడ ఉన్నటువంటి ప్రజల అవకాశం ఉంటుంది. దానివల్ల ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తే, ఎందుకంటే వాటికి వాళ్ళ వైద్యానికి చాలా దూరంగా ఉన్నారు, వాళ్ళ బ్రతుకు.